ప్రశంసలు పొగడ్తలు అన్నీ అల్లాహ్కు మాత్రమే శోభిస్తాయి. సోదర సోదరీమణులారా, ఇక్కడ విచ్చేసిన పెద్దలారా, పిల్లలారా, అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సకల శుభాలు, అల్లాహ్ యొక్క శాంతి మరియు శుభాలు మీ అందరిపై కురియుగాక. ఆమీన్ సుమ్మా ఆమీన్. ఈరోజు నా అంశం పేరు తల్లిదండ్రుల పట్ల విధేయత. అల్లాహ్ ఖురాన్లో ఇలా తెలియచేయబడుతుంది, అనిష్కుర్లి వలి వాలిదయ్యా. హజరత్ అబూ హురైరా రజియల్లాహు తాలా అన్హు వారి కథనం ప్రకారం ఒక వ్యక్తి తన తల్లిని భుజంపై ఎక్కించుకుని హజ్ యాత్ర మొత్తం చేయిస్తాడు. అప్పుడు చేయించిన తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరికి వచ్చి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నేను నా తల్లిని నా భుజంపై ఎక్కించుకుని హజ్ యాత్ర మొత్తం చేయించాను, నేను తన రుణం తీర్చుకున్నట్లేనా అని అడుగుతాడు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంటారు, నీ తల్లి నీకు జన్మనిచ్చేటప్పుడు ఎన్ని పురిటి నొప్పులైతే భరించిందో అందులో నుంచి నువ్వు చేసిన దానికి ఒక్కదానికి కూడా సమానం కాలేదు అని చెబుతారు. ఆ వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అల్లాహ్ సుబ్హానహు వతాలా ఇలా తెలియజేస్తున్నారు, నీ తల్లికి అలాగే నాకు కృతజ్ఞతలుగా ఉండు. నీ తల్లి నీకు పాలు ఇచ్చేటప్పటికి రెండు నెలలు పూర్తి అయింది. అలాగే నేను నీకు జన్మనిచ్చాను కాబట్టి నువ్వు అలాగే నీ తల్లిదండ్రులకి నువ్వు కృతజ్ఞతుడుగా ఉండు అని తెలియజేస్తున్నారు. హజరత్ అబూ హురైరా రజియల్లాహు తాలా అన్హు వారి కథనం ప్రకారం ఒక వ్యక్తి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరికి వెళ్ళి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, తల్లిదండ్రులలో ఎవరిది గొప్ప స్థానం, ఎవరికి అల్లాహ్ సుబ్హానహు వతాలా మొదటి స్థానం ఇచ్చాడు అంటే నీ తల్లిది మొదటి స్థానం అని అంటారు. రెండవ స్థానం నీ తల్లిది, మూడవ స్థానం కూడా నీ తల్లిదే, ఇంకా నాలుగవ స్థానం నీ తండ్రిది అని చెబుతారు. ఆ వ్యక్తి అప్పుడు ఎందుకు తల్లి స్థానం ఇంత గొప్పది అని అంటే, నీ తల్లి నీకు పురు నీకు జన్మనిచ్చేటప్పుడు చేసిన పడిన పురిటి నొప్పులు అల్లాహ్ ఒక్కో పురిటి నొప్పికి అల్లాహ్ యొక్క అర్ష సింహాసనం కదిలి కదిలి ఉంటుంది. కాబట్టి నీ తల్లిది చాలా ఉన్నతమైన ఉన్నతమైన స్థానం అని చెబుతారు. తండ్రి స్థానం ఎందుకు నాలుగవ స్థానం అని అంటే, నీ తండ్రి నీకు కావాల్సినవన్నీ తెచ్చి నీ ఆలనా పోషణ చూసి నిన్ను పెంచి పెద్ద చేస్తాడు. కాబట్టి ఆ బాధ్యత నీ తండ్రిపై వేశాడు అల్లా. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వతాలా నీ తల్లికి మూడు రేట్లు ఎక్కువ నీ తండ్రి కన్నా స్థానం ఇచ్చాడు అని చెబుతారు. కానీ ఈ సమాజంలో ఏం జరుగుతుంది? తల్లిదండ్రులను వృద్ధాశ్రమాలలో వదిలేసి ఉంటున్నారు. ఇలా అస్సలా చేయడం అల్లాహ్కు అస్సలా ఇష్టం ఉండదు. ఇలా చేసిన వ్యక్తి నరకాగ్నిలో కాలబడతాడు. తను ఎన్ని పుణ్యాలు చేసుకున్నా ఈ ఒక్క పాపం చేస్తే తను నరకాగ్నిలో కా కాలబడతాడు అని చెబుతున్నారు.
అప్పుడు అల్లాహ్ సుబ్హానహు తాలా నీ తల్లిదండ్రుల కోసం దువా చెయ్యి. ఎలా అంటే క రబ్బిర్హం హుమా కమా రబ్బయాని సగీరా. ఓ ప్రభు, వీరు నన్ను నా బాల్యంలో ఎంత ప్రేమానురాగాలతో చూసుకున్నారో వీరు వృద్ధాప్యానికి చేరుకున్నప్పుడు కూడా వీరిపై అంతే దయా జాలి చూపు అని మనందరం అల్లాహ్తో ప్రతి నమాజులో దువా చేద్దాం. చేద్దామా లేదా? చేద్దాం ఇన్షాల్లా. వాఖిరు దావనా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. ఇక్కడ విన్నవన్నీ అల్లాహ్ మన ఆచరించే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్ సుమ్మా ఆమీన్ యా రబ్బిల్ ఆలమీన్.